కోటి సంతకాల సేకరణ ఉద్యమం నడుస్తుంది మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణని ఆపటం కోసం. ఇన్ఫ్యాక్ట్ మన కర్నూలు ఓర్వకల్ ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు మీ ఎమ్మెల్సీ డాక్టర్ మసూన్ గారు, ఎమ్మెల్యే విరూపాక్ష గారు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చారు, ప్రధానమంత్రి తీసుకున్నారు.
ఎస్
అయితే ఈవినింగ్ ఏమైంది, అసలు వాళ్ళు వెళ్ళటం కలవటం ఇదంతా బోగస్ బుస, వాళ్ళు ఉత్తనే ప్రచారం చేసుకుంటున్నారని ప్రెస్ రిలీజ్ వచ్చింది టీడీపీ ఆఫీస్ నుంచి. తెల్లారి నిన్న విరూపాక్ష గారు, మసూన్ గారు ఆ ఫోటోలతో సహా చూపించారు. ఆ ఫోటోలు ఏమన్నా ఏఐయా? మీరు ఈ మధ్యకాలంలో మీరు you have mastered the AI కదా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కదా, క్రియేట్ చేశారా మీరేమన్నా?
సార్, టెక్నాలజీకి పిత ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని కనుక్కున్నది, క్వాంటమ్ కంప్యూటింగ్ ని కనుక్కున్నది మొత్తం వాళ్ళు కదా సార్. వాళ్ళు కనుక్కున్నారు, ఆస్తులు వాళ్ళు, మేం కాదు కదా సార్. వాళ్ళు టెక్నాలజీ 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 అని చెప్పుకుంటూనే పోతారు, రాష్ట్ర ప్రయోజనాలు ఏమైనా పర్వాలా సార్. ఇక్కడ అంత స్పష్టంగా మా ఎమ్మెల్యే విరూపాక్షి గారు, ఎమ్మెల్సీ గారు వెళ్ళి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసి, అయ్యా మా రాష్ట్రంలో మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు, ప్రజల యొక్క ఆరోగ్యాన్ని తాకట్టు పెడతా ఉన్నారు, ప్రజల యొక్క ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు అని చెప్పేసి నరేంద్ర మోడీ గారికి అంత స్పష్టంగా రిప్రజెంటేషన్ ఇస్తే ఆయన చదవడం జరిగింది, పక్కన పెట్టుకోవడం జరిగింది. దాని అన్నిటికీ ప్రూఫ్లు ఉన్నాయి. కానీ ఆ రోజుకు సాయంత్రం సాయంత్రం టీడీపీ ఆఫీస్ నుంచి ప్రెస్ నోట్ రావడం, అక్కడ కూర్చొని ఎల్లో మీడియాలో సార్ ఈ బ్యాచ్ మొత్తం అక్కడ కూర్చొని వీళ్ళు కలవలేదు కలవలేదు సార్. ఒక నిజాన్ని 1000 మంది చేత 1000 సార్లు 1000 రకాలుగా చెప్పించి అబద్ధం చేయాలని చెప్పేసి ఎల్లో మీడియా చూడటం ఈ రోజుది కాదు సార్. ఏ రోజైతే ఎన్టీఆర్ గారిని గద్దె దింపడం కాడి నుంచి సేమ్ మోడ్ ఆఫ్ ఆపరెండా ఈ రోజుకి అదే చేయాలని చూస్తా ఉన్నారు. కానీ ఇది ఈనాడు జమానా కాదు కదా, ఇది ఇంటర్నెట్ జమానా, ఇది సోషల్ మీడియా జమానా, ఇది ట్విట్టర్ జమానా, ఫేస్బుక్ జమానా, యూట్యూబ్ జమానా.
బట్ స్టిల్ డౌట్స్ ఉన్నాయండి, బట్ స్టిల్ డౌట్స్ ఉన్నాయి శేఖర్ రెడ్డి గారు. మీరు ఎంత చెప్పినా అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫోటో ఏమోనండి.
సార్. డౌట్స్ ఉంటే విచారణ చేయమనండి, ప్రభుత్వం వాళ్ళదే కదా, విచారణ చేసేది ఏం తేల్చమనండి మరి. సో మాకున్న చిత్తశుద్ధి అది.
ఎందుకంటే ప్రధానమంత్రి గారి పక్కన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చూస్తున్నారు. మీ మధుసూదన్ గారు, విరూపాక్ష గారు రిప్రజెంటేషన్ అప్పుడు ఆ ఫోటో ఉంది, చూసాం.
ఎస్ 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 చూస్తున్నాం సార్.
బట్ స్టిల్ డౌట్స్ ఉన్నాయి, అదేమన్నా మీరు క్రియేట్ చేశారేమోనని.
సార్ ప్రోటోకాల్ ప్రకారం, యాజ్ పర్ ప్రోటోకాల్ ప్రకారం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, యాజ్ పర్ ప్రోటోకాల్ ప్రకారం ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఏ పార్టీ అధికారంలో లేకపోయినా అక్కడికి వస్తున్నారు. ఏదైతే ప్రధానమంత్రి వస్తున్నారంటే అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు వెళ్ళాలి, ముఖ్యమంత్రి గారితో పాటుగా మంత్రులు వెళ్తారు, మంత్రులతో పాటుగా స్థానిక ఎమ్మెల్యే వెళ్తారు, స్థానిక ఎమ్మెల్యేతో పాటుగా జెడ్పీటీసీ, ఎంపీపీ, సర్పంచ్ కూడా ప్రోటోకాల్ ఉంది. యాజ్ పర్ ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళు వెళ్ళారు. వెళ్ళొద్దు అనడానికి who are they? వాళ్ళు ఎవరు అసలు వెళ్ళొద్దు అనడానికి? ప్రోటోకాల్ ఉందా లేదా
వెళ్ళొద్దని లేదు కదా, వెళ్ళొద్దనే మాట రాలా, అసలు వెళ్ళనే లేదని చెబుతున్నారు కదా.
సార్? అదే ప్రోటోకాల్ ప్రకారం మేము వెళ్ళాం. సో ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఎలా ఉన్నాయంటే సార్, 17 మెడికల్ కాలేజీలు అనేవి రాష్ట్రానికి తలమానికం. చదువుకున్న బుర్రా బుద్ధి ఉన్న ఏ ఒక్కరికైనా అర్థమవుతుంది. కానీ మెదడులో పచ్చ పైత్యం ఎక్కించుకున్న వాళ్ళకి అర్థం కాదు సార్ అది.
సరే, ఇక కోటి సంతకాల సేకరణ తర్వాత
నాకు తెలిసిన ఒక అధికారి సార్, అస్సాంలో వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ లో హెడ్ గా చేస్తున్నారు సార్. మాకు బాగా రిలేటివ్ అతను. వాళ్ళ పాపకి మెడికల్ సీట్ కావాలంటే చెన్నై సవితాలో 1,25,00,000 అయింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు 12 లక్షలకు సీట్లు ఇచ్చే విధంగా, మెడిసిన్ అయిపోయే విధంగా ఇస్తుంటే దాని మీద విషం చిమ్మారు ఆ రోజు. ఈ రోజు మీరు చేయొచ్చు కదా. అమరావతిలో బురద గుంటలు తవ్వడానికి, అమరావతిలో కంప చెట్లు కొట్టేయడానికి, 80 కోట్లతో అయిపోయే బిల్డింగ్ 280 కోట్లతో కట్టుకోవడానికి సిఆర్టీ బిల్డింగ్, ఇలాంటి వాటన్నిటికీ డబ్బులు ఉన్నాయి. ప్రజల యొక్క ఆరోగ్యం పట్ల చిత్తశుద్ధిగా ఉండాల్సినటువంటి ముఖ్యమంత్రి వాటిని ప్రైవేట్ పరం చేస్తూ పీపీపీ అని చెప్పి కలరింగ్ ఇస్తా ఉంటే దాని గురించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడకూడదా?
అది కాదండి, శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు ఒక జెన్యున్ ఇది ఒక కన్సర్న్ ప్రభుత్వం వైపు నుంచి, ప్రభుత్వం పడుతున్న ఇబ్బంది గురించి కూడా మీరు as a citizen of the state ఆలోచించాలి కదా.
ఖచ్చితంగా పోరాడతాం
4,950 కోట్ల రూపాయలు ప్రభుత్వం దగ్గర లేవు. దాన్ని సహృదయంతో అంగీకరించి పీపీపీ మోడ్లో తీసుకెళ్లాలన్న ప్రభుత్వం నిర్ణయాన్ని మీరు ఎందుకు స్వాగతించలేకపోతున్నారు?
సార్. 2 లక్ష
ఎక్కడో లోపం మీలోనే ఉందని అనిపిస్తుంది నాకు.
సార్, సంవత్సరం 16 నెలల్లో సార్, 2 సంవత్సరాలు కూడా కాలేదు సార్ ఈ ప్రభుత్వం వచ్చి. కోవిడ్ లేదు, ఎక్కడ స్తంభించిపోలేదు ఏమి, కోవిడ్ లాంటి పరిస్థితులు కూడా లేవు. కానీ 2,20,000 కోట్ల రూపాయలకు పైచిలకు అప్పు 16 నెలల్లో చేశారు సార్. మాలాగా గ్రామ గ్రామాన్ని ఏమైనా కట్టిన సచివాలయాలు, రైతు భరోసా క్లినిక్లు, నాడు నేడు స్కూళ్ళు, నాడు నేడు కాలేజీలు ఈ రోజు ఎక్కడైనా కనిపిస్తా ఉన్నాయా? నాడు నేడు ఆసుపత్రులు కనిపిస్తా ఉన్నాయా? పోర్ట్ల మీద ఏమైనా డబ్బులు ఇన్వెస్ట్ చేశారా? ఫిషింగ్ హార్బర్ల మీద ఏమైనా డబ్బులు ఇన్వెస్ట్ చేశారా? ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేశారా? మాలాగా మేం చేసినట్టుగా సంక్షేమ పథకాల ఇంప్లిమెంటేషన్ ఏమైనా జరిగిందా?
మీరు ఇంత రొమ్మిరుచుకొని చెబుతున్నారు కదా శేఖర్ రెడ్డి గారు, మరి మీరు ఏర్పాటు చేసిన, ఒక్క నిమిషం, మీరు నాడు నేడు కింద డెవలప్ చేసిన స్కూల్స్లో మరి ఆ కురుపాం గిరిజన బాలికల ఏకలవ్య పాఠశాల కూడా ఉంది.
ఎక్కడా లేదు. మరి 2 లక్షలు.
అక్కడ ఆర్ఓ ప్లాంట్ పాడైపోయింది 3 నెలల క్రితం. మరి దాంట్లో వాటర్ కంటామినేట్ అయ్యి పిల్లలు చచ్చిపోయారు, ఎలుక పడి చచ్చిందట దాంట్లో.
అవును సార్,
అది తాగి జాండీస్ వచ్చి ఇద్దరు పిల్లలు, ఇంకా 100 మంది పిల్లలు ట్రీట్మెంట్లో ఉన్నారు, 100 మంది దాకా, అది కూడా కేజీహెచ్లో.
ఎస్, అవును సార్, అవును
మరి నాడు నేడులో మీరు డెవలప్ చేసింది ఏంటండి అని వాళ్ళు అడుగుతున్నారండి.
సార్. సార్ నాడు నేడులో బాత్రూమ్ టాయిలెట్ ఒకటి కట్టాం సార్. టాయిలెట్ క్లీన్ చేయకుండా ఉంటే జారి పడతామా లేదా? నాడు నేడులో బల్లలు పెట్టాం సార్, బల్లల్ని క్లీన్ చేయకుండా ఉంటే డస్ట్ పట్టిపోతాయా లేదా? నాడు నేడు కింద ఫ్యాన్లు పెట్టాం సార్, అన్ని పెట్టాం. సర్వీసింగ్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందా లేదా? 16 నెలలుగా పట్టించుకోకుండా ఆర్ఓ ప్లాంట్ లో ఎలక పెడితే దాన్ని కూడా చూసుకోరా?
సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి ఏం చేస్తా ఉన్నారు? విద్యాశాఖ మంత్రి అయినటువంటి స్టాన్ఫోర్డ్ ఏం చేస్తా ఉన్నారు?
గిరిజన సంక్షేమం.
పట్టించుకోరా? తప్పు వాళ్ళ ప్రభుత్వం మీద పెట్టుకుని ఈ రోజు తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎదురుదాడి చేస్తామంటే, ఎస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థలో సమూలమైన మార్పులు వచ్చాయి, కాళ్ళు రగరేసుకొని చెప్తాం. వైద్య వ్యవస్థలో సమూలమైన మార్పులు వచ్చాయి, కాళ్ళు రగరేసుకొని చెప్తాం. లాజిస్టిక్ రంగంలో సమూలమైన మార్పులు వచ్చినాయి, కాళ్ళు రగరేసుకొని చెప్తాం. ఏదైతే గాంధీజీ గారు కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యం తీసుకురావడంలో భాగంగా సమూలమైన మార్పులు తీసుకొచ్చాం, కాళ్ళు రగరేసుకొని చెప్తాం. మరి 16 నెలలు ఏ దిశగా అడుగులు పడ్డాయి సార్? సార్ ఈ ప్రభుత్వం 2,20,000 కోట్ల రూపాయలు అప్పు తెచ్చింది సార్. సో 2,20,000 కోట్లు అప్పు తీసుకొస్తే 4,500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మెడికల్ కాలేజీలు పూర్తి చేయలేకపోతుందా? 22,000 కోట్ల రూపాయల రాయితీలు ఇచ్చే ప్రైవేట్ కంపెనీని తీసుకొచ్చి ఆడ పెడతా ఉంది, కేవలం 200 ఉద్యోగాలు ఇచ్చేటట్టు, కేవలం 200. మరి ఇక్కడ 5 కోట్ల ఆంధ్రుల యొక్క ప్రజారోగ్యం పట్ల 4,500 కోట్లు ఖర్చు పెట్టలేకపోతున్నారా? ఈ ప్రభుత్వం ప్రజల కోసం
లేవు కదండి, లేక మీరు తాపగా అదే అంటారండి. అలా గవర్నమెంట్ దగ్గర ఉంటే ఖర్చు పెట్టదా? లేవు కాబట్టి పీపీపీకి వెళ్తున్నారు వాళ్ళు. అర్థం చేసుకోవాలి కదా మీరు.
సార్ లేకుండా 22,000 కోట్ల రూపాయలు సార్, లేకుండా 22,000 కోట్ల రూపాయలు ఒక ప్రైవేట్ కంపెనీకి రాయితీలు ఎందుకు ఇస్తుంది? పక్క state sir, Karnataka state minister మాట్లాడిన మాటకి
ప్రపంచంలో మనం నెంబర్ 2 అవుతామండి ఒకవేళ అదే వస్తే, అది దృష్టిలో పెట్టుకోవాలి కదా అని వాళ్ళు అంటున్నారు.
సార్ ఏంది డేటా సెంటర్ వస్తేనే నెంబర్ 2 అయిపోతామా? అంటే మేము చదువుకోలేదు అనుకుంటున్నారా?
వర్జీనియా
చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినా
వర్జీనియా తర్వాత మనమే, వర్జీనియా తర్వాత మనమే, నెక్స్ట్ ఇంక మధ్యలో ఎవరు లేరు.
సార్ వర్జీనియాలో వెళ్ళగొట్టడానికి రెడీ అయిపోయింది, ఇండియానాలో వెళ్ళగొట్టడానికి రెడీ అయిపోయింది, ఐర్లాండ్ లో వెళ్ళగొట్టేశారు, నెదర్లాండ్స్ లో వెళ్ళగొట్టేశారు. ఇలా అన్ని చోట్ల వెళ్ళగొడితే సార్ మేము ఏదైతే పరిశ్రమలు రావడానికి వ్యతిరేకం కాదు సార్, కానీ మేము డేటా సెంటర్ తీసుకొచ్చాం అదానిది, దాంతో పాటుగా టెక్నాలజీ పార్కు, రిక్రియేషన్ సెంటర్, అదేవిధంగా ఏదైతే స్కిల్ యూనివర్సిటీ తీసుకొచ్చి 25,000 ఎంప్లాయబిలిటీ ఇచ్చేలాగా జీవోలో క్లియర్ గా సార్, ఆ జీవో కూడా ఏంటంటే జీవో ఎంఎస్ నెంబర్ 3 25/2022లో జీవో చేసాం మేము.
తెలుసు.
దాంట్లో జీవోలో మెన్షన్ చేసాం ఇన్ని డైరెక్ట్ ఎంప్లాయబిలిటీ 24,990 అని. మరి ఇలా జీవోలో మేము ప్రోత్సాహకాలు ఏమీ లేదు. వీళ్ళ జీవోలో 22,000 కోట్ల రూపాయలు తగలబెట్టి 200 మందికి ఉద్యోగాల, దానివల్ల ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు మొత్తం మారిపోద్దా? మెడికల్ కాలేజీలు పోయినా పర్వాలేదా
మీరు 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 అదొక్కటే చూస్తున్నారు. ప్రపంచం మొత్తం మన మీద డిపెండ్ అయ్యే ఒక బ్రహ్మాండమైన వాతావరణం, ఎకోసిస్టమ్ డెవలప్ అవుతుంది, అది ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు మీరు అని వాళ్ళు అడుగుతున్నారు.
సార్? డేటా సెంటర్ వల్ల ఎకో సిస్టమ్ డెవలప్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారంటే, అంటే చదువుకున్న మీరు నా మాట వద్దు సార్, ఎవరైనా ఒక IT నిపుణుని తీసుకురండి, పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి ఒక IT నిపుణుని తీసుకొచ్చి మీరు అక్కడ కూర్చోబెట్టి డేటా సెంటర్ వల్ల ఎకో సిస్టమ్ డెవలప్ అవుతుందా, లేకపోతే డెవలప్మెంట్ సెంటర్ వల్ల ఎకో సిస్టమ్ డెవలప్ అవుతుందా? నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను సార్. నేను ఓపెన్ గా ఒక చిన్న ఉదాహరణ చెప్తా. మోటార్ సైకిల్ తయారు చేసే కంపెనీ ఫ్యాక్టరీ పెడితే అక్కడ ఒక ఎకో సిస్టమ్ డెవలప్ అవుతుంది. కానీ అదే మోటార్ సైకిల్ ఎక్కడో తయారు చేసి తీసుకొచ్చి ఇక్కడ గోడౌన్ లో పెట్టి తాళం వేసి పెడితే ఎకో సిస్టమ్ డెవలప్ అవుద్దా? నేను స్ట్రైట్ గా అడిగాను సార్.
అవునండి, డిపెండబిలిటీ మన మీద ఉంటుంది.
డేటా
అది ఇప్పుడు మొత్తం ప్రపంచంలో అన్ని దేశాలు మన మీద డిపెండ్ అవుతాయి.
డెవలప్మెంట్ సెంటర్ కి అది తేడా.
అది మీరు మర్చిపోతే ఎట్లా అని వాళ్ళు అడుగుతున్నారు.
సరే సార్, సార్ చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి డబ్బా మాటలు చెప్పి మళ్ళీ లోకేష్ గారికి కూడా వాటిని అలవాటు చేసినట్టున్నారు సార్. వాటి పరిస్థితి ఏందో, వాటి భవిష్యత్తు ఏంటో పక్క రాష్ట్రం కర్ణాటకలో చెప్తా ఉన్నారు సార్. సిగ్గుపడ్డాను సార్ నేను ఒక ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా వాళ్ళు చేసే ట్రోలింగ్ కి సమాధానం చెప్పలే. ఇక్కడ పార్టీ కాదు సార్, ఆయన మా IT శాఖ మంత్రులు, ఆయన మా పార్టీ, ఆయనకి నేను వ్యతిరేకమా అనుకూలమా అనేది కాదు. మా రాష్ట్రానికి ఆయన IT శాఖ మంత్రి. ఆయన పిల్ల చేష్టాల వల్ల, ఆయన తింగర చేష్టాల వల్ల, ఆయన పిఆర్ టీం చేసే మూర్ఖపు చర్యల వల్ల ఈరోజు పక్క రాష్ట్రం వల్ల ఆంధ్ర రాష్ట్రాన్ని ఎన్ని మాటలు మాట్లాడుతా ఉంటే తలదించుకోవాల్సిన పరిస్థితి, ఎదురు మాట్లాడలేని పరిస్థితి. రాష్ట్రం పరువు పక్క రాష్ట్రాల్లో కూడా తెస్తా ఉన్నారు. కర్ణాటకలో తెలుగు వాళ్ళు సార్, మన తెలుగు వాళ్ళు ఎంతమంది ఎన్ని రకాలుగా ఉపాధి పొందుతా ఉన్నారు. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ దగ్గర నుంచి, పీజీల దగ్గర నుంచి, రియల్ ఎస్టేట్ దగ్గర నుంచి అన్ని సార్. ఈ రోజు నువ్వు చేసే తింగర చేష్టాల వల్ల వాళ్ళు ఆంధ్ర గో బ్యాక్ అంటే, ఆంధ్ర పీపుల్ గో బ్యాక్ అంటే, సో నీ పిల్ల చేష్టాల వల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తుని అంధకారంలో పడేస్తారా? తప్పు కదా ఇది. సో వాళ్ళు ట్వీట్ చేశారు సార్, మిస్టర్ నారా లోకేష్ నువ్వు డైపర్ లో పాస్ పోసుకునేటప్పుడే మేము ఎలక్ట్రానిక్ సిటీ కట్టామని.
సో అదే
మా IT శాఖ మంత్రిని అవమానిస్తా ఉంటే కడుపు తరుక్కుపోయింది సార్ నాకు. బాధపడ్డా, కానీ రిప్లై ఏమీ లేను. ఇన్నోసెంట్ మినిస్టర్ అంటే బాధపడ్డాను సార్, బెగ్గింగ్ మినిస్టర్ అంటే బాధపడ్డాను సార్, కానీ ఏం మాట్లాడలేకపోయాను సార్. కారణం ఏంటంటే తప్పు మన వైపు ఉంది, మనం కనీసం కారణం చేయలేని పరిస్థితి. మా ప్రియతమ IT శాఖ మంత్రి గారు బాధేస్తుందా లేదా సార్ ఒక ఆంధ్ర రాష్ట్ర పౌరుడిగా నాకు? సో ఎందుకు సార్ ఇలాంటి తప్పులు చేయాలి? ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ చోట వేయించుకోవడమే కాకుండా ట్వీట్స్ అవి పక్క రాష్ట్రం వాళ్ళ చేత గెలికెందుకు తన్నించుకోవాలి అంటున్నాను సార్ నేను. తప్పు కదా ఇది.
రైట్, సరే, ఆ వివాదం ముదిరింది.
ఇంత మూర్ఖంగా ఒక IT శాఖ మంత్రి ఉంటే ఎట్లా?
రెండు రాష్ట్రాల మధ్య ఇప్పుడు పెద్ద టసిల్ నడుస్తుంది దానివల్ల. ఎందుకంటే ఏకంగా సీఎం ఇన్వాల్వ్ అయ్యారు. యాపిల్ మీకు రావట్లేదు మాకే వస్తుందని ఆయన మాట్లాడారు, సిద్ధరామయ్య గారు. ఆయన సర్దు చేస్తున్నారు.
Yes sir,
మరోపక్క ప్రియాంక్ ఖర్గే ట్వీట్కి బలమైన సమాధానం ఆయన ఇస్తున్నాడు.
yes
సో మనం we must come up with the facts కదా. ఎందుకంటే అనవసరంగా మీరు యాజ్ రైట్లీ సెడ్, మన IT శాఖ మంత్రి అంటే ఆయన మన తెలుగు, మన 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 మంత్రి ఆయన. ఇక్కడ పార్టీలు ఇవన్నీ తీసి పక్కన పెట్టండి, ఆయన మన మంత్రి, మనం ఖచ్చితంగా గౌరవించి తీరాలి, ఆయనకి సపోర్ట్గా నిలబడాలి.
yes sir, మన మంత్రి గారిని మనం గౌరవించుకోవాలి కదా సార్ పక్క రాష్ట్రం విషయంలో వస్తే. Yes yes sir,
But at the same time వాస్తవాలతోటి వెళ్ళాలి మనం. అది
అవును సార్, బాధేసింది. ఎందుకంటే సార్ పాపం సార్, ఇప్పుడు మనమేమో మనం మన రాష్ట్రానికి పరిశ్రమలు రావాలనుకుంటాం, మన IT శాఖ మంత్రి గారిని కూడా అలాంటి విషయాల్లో మనం ప్రోత్సహిస్తాం కూడా సార్. ఎందుకంటే రాష్ట్రం డెవలప్ అవ్వాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకపోతే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నా రాష్ట్రానికి పరిశ్రమలు రావాలి, యువతకు ఉపాధి రావాలి. కానీ నువ్వు తీసుకొచ్చిన పరిశ్రమ వల్ల యువతకు ఉపాధి రాకపోగా, రాష్ట్రానికి ఆదాయం రాకపోగా తిరిగి రాష్ట్రమే పెట్టుబడి పెట్టాల్సినటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో పక్క రాష్ట్రాలతో మనకెందుకు సార్ గిల్లి గజ్జాలు? సార్ ప్రియాంక ఖర్గే గారు మాట్లాడితే నాకు నిజంగా కళ్ళు బయలు కమ్మాయి సార్. సో ఎక్కడైనా ప్రైవేట్ కంపెనీలు వచ్చి మన రాష్ట్రంలో పెట్టుబడులు పెడతాయి కానీ ప్రభుత్వం దగ్గర, కానీ ప్రభుత్వం వెళ్ళి గూగుల్లో పెట్టుబడి పెట్టిందా మీ రాష్ట్రంలో అని చెప్పి మాట్లాడితే సిగ్గుతో తలదించుకున్నాను సార్ నేను. సో ఇలా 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 మన రాష్ట్రం పరువు పక్క రాష్ట్రాలు ఎందుకు తీయాలి సార్, మీ చేతగానితనంతో, మీ మూర్ఖత్వంతో అని చెప్పి నేను మీ ద్వారా ప్రశ్నిస్తా ఉన్నాను సార్.